నమస్తే, నేను మీ సతీష్. బెడిసి కొట్టిన జగన్ వ్యూహం, వైసీపీకి కీలక నేత గుడ్ బై చెప్పబోతున్నట్లుగా అయితే ఒక వార్త ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా చక్కర్లు కొడతా ఉంది. మరి ఎవరు ఆ కీలక నేత? దేనికి వైసీపీకి ఆయన గుడ్ బై చెప్పాలనుకుంటా ఉన్నాడు? మరి ఎన్నికల ముందు ఆ రకమైనటువంటి నేత వెళ్ళిపోవడం మరి వైసీపీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఏ రకమైనటువంటి ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఒక్కసారి చూస్తే, ఎస్, ముఖ్యంగా ఏదైతే ఎన్నికల ముంగట జగన్మోహన్ రెడ్డి ఏదైతే అభ్యర్థులకి సంబంధించి కసరత్తు చేస్తున్నటువంటి క్రమంలో ఏదైతే టికెట్ల పంచాయతీ ఒకటి ఆ పార్టీలో పెట్టడం, టికెట్ల పంచాయతీతోటి అనేక మంది నాయకులు విసిగిపోయి పార్టీని వీడి వెళ్ళిపోయారు. దాదాపుగా 151 మంది ఎమ్మెల్యేలతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అధికారం పూర్తయి మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పటికి అభ్యర్థులందరినీ కూడా మార్పులు చేర్పులు చేసుకోవాల్సినటువంటి ఒక దుస్థితి. అంటే ఏదో ఐఏఎస్ అధికారులను ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్ల్ని ఐపీఎస్ల్ని ఎన్నికల సంఘం ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉంది. కొంతమందిని అయితే కనుక అనర్హత వేటు అని చెప్పి సస్పెండ్ కూడా చేస్తూ ఉంది వాళ్ళపైన, అంటే సస్పెన్షన్ వేట్లు కూడా వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి తన పార్టీలో ఉన్నటువంటి నాయకులు మరి ఐదేళ్లగా కూడా ఎమ్మెల్యేగా, 5 ఏళ్ల క్రితం ఎమ్మెల్యేగా గెలిచారు, వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఇచ్చాడు. అలాంటి వాళ్ళకి మంత్రులుగా చేసినటువంటి వాళ్ళకే కొందరికి టికెట్లు ఇవ్వలేదు. అదేమిటి అంటే ప్రజల్లో నీ మీద సానుకూలమైనటువంటి అభిప్రాయం లేదు, ప్రజల్లో నీ మీద పూర్తి వ్యతిరేకత ఉంది అంటూ నీకు టికెట్ ఇవ్వట్లేదు అన్నాడు. అదే సమయంలో చూస్తే ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉన్న ఇన్ఛార్జిని తీసుకెళ్ళి ఇంకో నియోజకవర్గంలో వేయడం, ఇంకో నియోజకవర్గంలో ఉన్న ఇన్ఛార్జిని తీసుకెళ్ళి అక్కడ ఎమ్మెల్యేని తీసుకెళ్ళి ఇంకో నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేయడం, ఇలాగ ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్లు. అదేమిటో అర్థం కాలేదు. అంటే ఇక్కడ పనిచేయని ఎమ్మెల్యే ఇంకో నియోజకవర్గంలో పనిచేస్తాడా, అక్కడ పనిచేయని ఎమ్మెల్యే ఇంకెక్కడో నియోజకవర్గంలో ఇంకెక్కడో జిల్లాలో పనిచేస్తాడా? ఈ రకంగా ట్రాన్స్ఫర్ల పేరుతోటి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి టికెట్ల పంచాయతీ పెడితే ఆ పార్టీని వదిలి నాయకులు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక వెళ్ళిపోయిన వాటి నాయకుల్ని కూడా కాళ్ళబేరానికి వెళ్ళి వాళ్ళని కూడా తీసుకొచ్చి మళ్ళీ పార్టీలో పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో అభ్యర్థులు ఒకానొక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇస్తాను అంటే మేం పోటీ చెయ్యం నాయనా అని చెప్పేసి అని ప్రకటించిన తర్వాత కూడా అభ్యర్థులు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నటువంటి పరిస్థితులు చూసాం. ఈ క్రమంలోనే మరి ఇదంతా కూడా బూమరాంగ్ అవుతోంది అని చెప్పి అర్థం చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? మళ్ళీ ఇంకా గతి లేని గత్యంతరం లేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకే మళ్ళీ టికెట్లు అంటూ ఫైనల్ లిస్ట్ అని చెప్పేసి అని ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఏదైనా పార్టీ అధ్యక్షుడు పార్టీ అధినేత అన్నప్పుడు తన పార్టీలో అభ్యర్థుల్ని ఆయన ప్రకటించుకుంటాడు. ఈయనకు ఆ అభ్యర్థుల్ని కూడా ప్రకటించేటువంటి పరిస్థితి లేదు. ఇటుపక్క ఒకళ్ళని ఇటుపక్క ఒకళ్ళని పెట్టుకుని వాళ్ళతోటి అనౌన్స్మెంట్ చేయించాడు. సరే, ఇదంతా కూడా ఏదో జరిగింది, మొత్తానికి అభ్యర్థులను అయితే కనుక ప్రకటించారు. కానీ ఈ అభ్యర్థుల ప్రకటన అనేటువంటిదే పార్టీలో పెద్ద చిచ్చు రేపుతా ఉంది. అది ఈ రోజున ఒక కీలక నేత, దాదాపుగా జగన్మోహన్ రెడ్డే కాదు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో కూడా కీలక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో కూడా మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ఒక కీలక నేత, సుదీర్ఘకాలంగా వైఎస్ ఫ్యామిలీతో ట్రావెల్ అవుతూ వస్తున్నటువంటి వ్యక్తి. అలాంటి ఒక కీలక నేత ఎన్నికల ముంద జగన్మోహన్ రెడ్డికి బిగ్ షాక్ ఇచ్చి ఆ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి వెళ్ళిపోబోతా ఉన్నాడు అనేటువంటిది అయితే కనుక ఈ రోజున ఒక హాట్ టాపిక్గా వైసీపీ వర్గాల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. మరి ఎవరా వ్యక్తి అనేటువంటి సస్పెన్స్ లేకుండా చూస్తే అందరికీ తెలుసు కదా, మోపిదేవి వెంకటరమణ. ఏదైతే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో ఆయన పైన కూడా అభియోగాలు వచ్చినటువంటి క్రమంలో ఆయన కూడా జైలుకు వెళ్ళొచ్చినటువంటి పరిస్థితి. ఆయన ఏదైతే రాజశేఖర్ రెడ్డి దగ్గర నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో వైఎస్ కుటుంబంతో కలిసి సుదీర్ఘకాలంగా ట్రావెల్ చేస్తున్నటువంటి వ్యక్తి, వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అత్యంత సన్నిహితుల్లో ఒకటిగా మెలిగినటువంటి వ్యక్తి. మరి రాజశేఖర్ రెడ్డి కాలం చేసిన తర్వాత ఆయన అనంతరం జగన్మోహన్ రెడ్డి వైసీపీ పెట్టడం, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి సుదీర్ఘకాలంగా జగన్మోహన్ రెడ్డితో కలిసి ట్రావెల్ చేస్తూ ఉన్నారు. అంటే అక్రమాస్తుల కేసుల్లో ఈయన జైలుకి వెళ్ళొచ్చాడు జగన్మోహన్ రెడ్డి లాగా, ఇక జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అదే జగన్మోహన్ రెడ్డితో అదే జైలు పార్టీలో అదే అవినీతి పార్టీలో ఆయన కొనసాగుతూ వస్తూ ఉన్నాడు. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మోపిదేవి వెంకటరమణ జగన్మోహన్ రెడ్డిని వీడి బయటకు వెళ్ళినటువంటి పరిస్థితులు లేదు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యంత నమ్మకస్తుడిగా చూసి ఈయనకైతే మంత్రి పదవినిచ్చారు. మంత్రి పదవిని ఇచ్చిన తర్వాత ఏదో మళ్ళీ రాజ్యసభలు ఖాళీ అవ్వటము, సామాజిక సమీకరణాల పేరుతోటి ఒక బీసీ నాయకుడిని మేము రాజ్యసభకు పంపుతున్నాము అంటూ మోపిదేవి వెంకటరమణని కూడా రాజ్యసభకు పంపుతూ ఆయనకి ఇచ్చినటువంటి మంత్రి పదవి నుంచి ఆయన్ని తొలగించేసినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు, ఇంకా ఆయన కాలం ఉంది, ఇంకా పదవీ కాలం ఉండంగానే, రాజ్యసభ సభ్యత్వం ఇంకా పదవీ కాలం ఉండంగానే ఆయన ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డిని వీడి వెళ్ళిపోబోతున్నట్లుగా అయితే ఒక వార్త ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ప్రధానంగా ఏదైతే మోపిదేవి వెంకటరమణ రేపల్లికి తన కుమారుణ్ణి అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించాలి, తనను రాజ్యసభకు పంపించారు కాబట్టి తన కుమారుడి రాజకీయ భవిష్యత్తు కోసం అని చెప్పేసి అని ఈయన ఎప్పుడైతే రాజ్యసభ సభ్యుడిగా వెళ్ళిపోయాడో అప్పటి నుంచి తన కుమారుణ్ణి రాజకీయాల్లోకి తెచ్చి ఆయన్ని కొంచెం యాక్టివ్ రోల్ ప్లే చేస్తూ ఈసారి 2024 ఎన్నికల్లో తన కుమారుణ్ణి అక్కడ అభ్యర్థిగా నిలబెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలోకి దింపుదామనేటువంటి ఆలోచనతో ఆ గ్రౌండ్ వర్క్ అంతా కూడా సెట్ చేసి మొత్తం నాయకులందరినీ కూడా కలుపుకోరుగా వెళ్ళేటువంటి విధంగా ఆయన గ్రౌండ్ ప్రిపేర్ చేసి పెట్టాడు. ఈ క్రమంలోనే గడిచిన 3-4 ఏళ్లుగా మూడేళ్లుగా కూడా ఈయన రాజ్యసభకి వెళ్ళినప్పటి నుంచి కూడా మరి మోపిదేవి వెంకటరమణ కుమారుడు రేపల్లిలో మొత్తం గ్రౌండ్ సెట్ చేసి పెట్టుకున్నాడు. నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా ఏకం చేసుకుంటూ వాళ్ళందరితో కలిసి అక్కడ వెళ్తూ ఉన్నాడు. ఈలోపే ఎన్నికలకి సంబంధించి సమయం దగ్గర పడ్డం, మరి జగన్మోహన్ రెడ్డి ఆ గ్రౌండ్ ప్రిపేర్ చేసేటువంటి అంటే ఏదైతే అభ్యర్థులకు సంబంధించి కసరత్తు చేస్తున్నటువంటి క్రమంలో రేపల్లి నియోజకవర్గంలో డాక్టర్ ఈపూర్ గణేష్ని తీసుకురావటం, ఆ గణేష్ని తీసుకొచ్చి ఆయన్ని అక్కడ ఇన్ఛార్జ్గా నియమించడంతో అసలు వివాదం అయితే గనక మొదలైంది. ఇక ఏదైతే మోపిదేవి వెంకటరమణ కుమారుణ్ణి అక్కడ ఇన్ఛార్జ్గా నియమిస్తారు, అక్కడ ఆయనే అభ్యర్థిగా ఉంటాడు అని చెప్పేసి అని మోపిదేవి వెంకటరమణ ఆయన ఆలోచిస్తున్నటువంటి క్రమంలో, ఆయన ఆ భావనలో ఉన్నటువంటి క్రమంలో అక్కడికి గణేష్ని తీసుకొచ్చి ఆయన్ని ఇన్ఛార్జ్గా నియమించడంతో మోపిదేవి వెంకటరమణ వర్గీయుల్లో ఏదైతే ఆగ్రహావేశాలు కూడా పెళ్ళగక్కినాయి. ముఖ్యంగా మోపిదేవి వెంకటరమణ కూడా ఈ అంశంలో ఎంతో హర్ట్ అయ్యాడు. ఈ క్రమంలోనే ఏదైతే గణేష్ని అక్కడ ఇన్ఛార్జ్గా ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అంటే వైసీపీ అధిష్టానం అక్కడ గణేష్ని ఇన్ఛార్జ్గా ప్రకటించిన తర్వాత చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కూడా చూస్తూ ఉన్నాం. ఏదైతే మోపిదేవి వెంకటరమణ వర్గీయులంతా కూడా అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులంతా కూడా మూకుమ్మడి రాజీనామాలు చేయడం, పార్టీ కార్యక్రమాల్లో కూడా పెద్దగా ఎక్కడ పాల్గొనకపోవటం, అదే సమయంలో మోపిదేవి వెంకటరమణ కూడా ఈ అంశానికి సంబంధించి పెద్దగా మాట్లాడకపోవటం, ఈ క్రమంలో ఏదైతే ఆయన అలక పాన్పెక్కాడు అనేటువంటి అంశం తెలిసిన తర్వాత మరి వైసీపీ అధిష్టానంగా జగన్మోహన్ రెడ్డి రాయబారం పంపుతాడు కదా బుజ్జగింపులకి, ఆ విధంగానే ఏదైతే వైవి సుబ్బారెడ్డిని కూడా ఆయన దగ్గరికి రాయబారానికి పంపారు, బుజ్జగింపుల పర్వానికి కూడా తెరలేపారు. కానీ మోపిదేవి వెంకటరమణ మాత్రం ససేమిరా అంటూ ఆయన ఎక్కడా కూడా తగ్గేదే లేదనే విధంగా ఏదైతే ఆ అలక పాన్పునైతే దిగలేదు. ఇప్పటికీ కూడా గణేష్ని అక్కడ ఇన్ఛార్జ్గా ప్రకటించి ఆయన్నే అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కూడా ఇంకా ఆయన అసహనంతో ఉన్నాడు, ఇప్పటికీ కూడా అసంతృప్తిలోనే ఉన్నారు. అందుకే ఆయన అయితే ప్రస్తుతం పార్టీ కార్యక్రమాల్లో కూడా పెద్దగా పాల్గొంటున్నటువంటి పరిస్థితులు లేవు. ఈ క్రమంలోనే మోపిదేవి వెంకటరమణ ఏదైతే తన కుమారుణ్ణి అక్కడ రేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించి ఆయనకి టికెట్ ఇస్తారు అని భావిస్తే అది కాకుండా అక్కడ వేరే వ్యక్తిని తీసుకొచ్చి ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించి ఆయన్ని అభ్యర్థిగా ప్రకటించడంతో మోపిదేవి వెంకటరమణ కూడా ఎంతగానో ఏదైతే హర్ట్ అయినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఆయన ప్రస్తుతం ఇంతకాలంగా అంటే సుదీర్ఘకాలంగా రాజశేఖర రెడ్డి కుటుంబంతో జగన్మోహన్ రెడ్డితో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి మోపిదేవి వెంకటరమణ ప్రస్తుతం ఈ యొక్క ఉదంతంతో పార్టీని వీడి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనకు వచ్చారు. ఇందులో భాగంగానే అసలు ఎవ్వరూ ఊహించని ఒక ట్విస్ట్ ఏమిటంటే మోపిదేవి వెంకటరమణ పార్టీని వీడదామనుకున్నటువంటి క్రమంలో తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు chandrababu నాయుడు గారి దగ్గర 15 సార్లు ఆయన అపాయింట్మెంట్ కోరినట్లుగా కూడా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అంతా ఉంది. అయితే మరి మోపిదేవి వెంకటరమణ ఏంటి, ఆ వ్యక్తికి వైఎస్ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సాన్నిహిత్యం ఇవన్నీ చూశారో, లేకపోతే మరి ఆయన పైన ఉన్నటువంటి ఏవైతే అవినీతి కేసులు, లేదంటే ఆయన పైన అక్కడ ప్రజల్లో ఉన్నటువంటి కాస్త వ్యతిరేకత ఏవైతే ఉందో ఇవన్నీ చూశారో తెలియదు. కానీ మరి chandrababu నాయుడు గారి నుంచి అంటే ఉండవల్లి నివాసం నుంచి కానీ లేదా మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి కానీ ఈయనకైతే పిలుపు రాలేదు. అలాగే chandrababu నాయుడు గారి అపాయింట్మెంట్ కూడా ఒకటి కాదు, రెండు కాదు, 15 సార్లు మోపిదేవి వెంకటరమణ chandrababu గారి అపాయింట్మెంట్ కోరినా కూడా అపాయింట్మెంట్ అయితే దక్కని పరిస్థితి. మరి అయితే ఇంకొక నెల రోజుల్లోనే ఎన్నికలు ఉన్నాయి. మరి ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి క్రమంలో ఇప్పటికీ అభ్యర్థులకి దాదాపుగా ఖరారైపోయినా కూడా ఏదైతే మోపిదేవి వెంకటరమణ మాత్రం ప్రస్తుతం పార్టీని వీడి వెళ్ళి అక్కడి నుంచి అయినా సరే వేరే పార్టీ నుంచి అయినా కూడా అక్కడ టికెట్ తెచ్చుకోవాలి తన కుమారుడికి అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది. అందులో భాగంగానే మొదటగా ఆయన అయితే తెలుగుదేశం పార్టీకి వెళ్దాము అనేటువంటి ప్రయత్నాలు చేశారు. దానికి సంబంధించి అనేక సంప్రదింపులు, అపాయింట్మెంట్లు కూడా కోరినప్పటికీ అపాయింట్మెంట్లు ఫిక్స్ కాకపోవడంతో ప్రస్తుతం మోపిదేవి వెంకటరమణ చూపంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నట్లుగా అయితే కనిపిస్తోంది. ఆయన భారతీయ జనతా పార్టీలో చేరి అక్కడ భారతీయ జనతా పార్టీ నుంచైనా కూడా టికెట్ తెచ్చుకోవాలి రేపల్లెకి అనేటువంటి ప్రయత్నాలు అయితే భారతీయ జనతా పార్టీ లేదా కాంగ్రెస్ పార్టీ ఈ రెండిట్లో ఏదో ఒక పార్టీలో చేరి, ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో చేరినా ఇప్పుడు ఆ టికెట్ వచ్చేటువంటి పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఆల్రెడీ రేపల్లి నియోజకవర్గం అనేటువంటిది కూటమిలో తెలుగుదేశం పార్టీకి ఆల్రెడీ అది కేటాయించబడింది కాబట్టి మరి ఆయన భారతీయ జనతా పార్టీలో చేరినా కూడా అక్కడ టికెట్ వచ్చేటువంటి పరిస్థితులు లేవు. మరి ఇంకా ఆయనకున్న ఏకైక ఆప్షన్ ఏమిటి అంటే కాంగ్రెస్ పార్టీ. ఆయన ఏదైతే కాంగ్రెస్ పార్టీని వీడి ఈ రోజున వైసీపీలోకి వచ్చారు. మరి అనేక మంది నాయకులు ఈ రోజున మళ్ళీ తిరిగి సొంత గూటికి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోతా ఉన్నారు. నిన్ననే చూస్తే కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి ఆవిడ కూడా షర్మిల గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. అలాగే మోపిదేవి వెంకటరమణ ముందున్నటువంటి ఆప్షన్ కూడా అదొకటే, ఏదైతే కాంగ్రెస్ పార్టీలో చేరడం. మరి ఆయన రాజకీయ సమీకరణాలు చూసుకుంటున్నారా లేదంటే రేపు అధికారంలోకి వచ్చేది ఏ పార్టీ అని చూసుకుంటున్నారో ఏమో తెలియదు. కానీ ఒకవేళ ఆయన కుమారుడికి టికెట్టే కావాలి అనుకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ తప్పితే ఆయనకు ఎదుర్కొండా ఉన్నటువంటి ప్రత్యామ్నాయం ఇంకోటి లేదు. మరి అయినా కూడా ఆయన భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నట్లుగా అయితే ఆయన అనుచర గణం గుసగుసలాడుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నట్లుగా రేపల్లె వర్గాల్లో కూడా, రేపల్లెలో ఉన్నటువంటి వైసీపీ వర్గాల్లో కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పరిణామం అంటే ఇంతకాలం సుదీర్ఘకాలంగా వైఎస్ కుటుంబంతో జగన్మోహన్ రెడ్డితో కలిసి రాజకీయ ప్రయాణం చేస్తూ వస్తున్నటువంటి మోపిదేవి వెంకటరమణ ఎన్నికలకి కొద్ది రోజుల ముందట జగన్మోహన్ రెడ్డికి ఇవ్వబోతున్నటువంటి ఈ షాక్ మాత్రం ఒక గట్టి దెబ్బగానే పరిణమించబోతా ఉంది జగన్మోహన్ రెడ్డికి అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.